ఈరోజు జాతరను విజయవంతం చేసి పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి భక్తులకు ఆ అమ్మవారు ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి, వారి కుటుంబం చల్లగా ఉండాలని చెప్పేసి మా కమిటీ ద్వారా కోరుతూ ఈ యొక్క అమ్మవారి జాతరను మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఇంకింత ఘనంగా జరుపుకొని సుమారు లక్ష మంది వచ్చే విధంగా చర్యలు తీసుకొని ఈ యొక్క జాతరలో ఎలాంటి అవంతరాలు లేకుండా ఇప్పటి వరకు మేము జాతర నిర్వహించాము.
మందపోషం సిర్కే గారు అమ్మవారికి 52 రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా తోడుగా ఉండాలని కోరుతున్నాము. జై భవాని. శంకర్ స్వామి అమ్మవారికి 101 రూపాయలు కానుకగా సమర్పించారు. వారి వారి కుటుంబము అమ్మవారు ఎల్లవేళ ఇటువంటి చూడాలని కోరుతున్నాం.
మాకు ఈ యొక్క ఏదైనా కొన్ని తెలిసి తెలియక చేసి కొంతమంది భక్తులు ఇబ్బంది పడ్డా కూడా వారిని కూడా మేము క్షమించమని కోరుతూ, ఇక ముందు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని కూడా మాకు తెలియజేయండి.
జై భవాని.
వాటిని కూడా మేము కరెక్షన్ చేసుకుంటాం. ఇంకా జాతరను మనం అందరం కలిసికట్టుగా అమ్మవారి జాతరను ఘనంగా నిర్వహించుకొని రాబోయే రోజులలో ఖచ్చితంగా అమ్మవారు ఏదైతే స్థానికంగా బొక్కలగుట్ట దగ్గర.